ఫ్రీ హోల్డ్ భూములపై డిసెంబర్ నాటికి తుది నివేదిక. భూ వినియోగ మార్పిడికి నాలుగు శాతం డెవలప్మెంట్ ఫీజు ఉండాలని ప్రతిపాదన. మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. నిషిద్ధ జాబితా నుంచి తప్పించిన ఫ్రీహోల్డ్ భూముల విషయంలో తీసుకోవాల్సిన చర్యలపై తుది నివేదికను అక్టోబర్ రెండు నాటికి ప్రభుత్వానికి మంత్రివర్గ ఉపసంఘం అందజేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి గారు తెలియజేశారు. నాలా రద్దుపై మంత్రుల ఉపసంఘం సుదీర్ఘంగా చర్చించింది. దీనిపై మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం జరుగుతుంది. భూ వినియోగ మార్పిడికి నాలుగు శాతం డెవలప్మెంట్ ఛార్జీ ఉండాలని ఉపసంఘం అయితే అభిప్రాయపడింది. సో దాంతోపాటు గ్రామ స ఇక్కడ సచివాలయాల్లో సర్వేయర్ పోస్టులకు సంబంధించి కొనసాగింపు అయితే ఉంటుంది. రీసర్వే పూర్తయ్యే వరకు కూడా గ్రామ సచివాలయాల్లో సర్వేయర్ల పోస్టులను అయితే హేతుబద్ధీకరించకుండా యథావిధిగా కొనసాగించేందుకు సీఎం ఆమోదం తెలిపారు. గ్రామ సచివాలయంలో వీఆర్ఓల పోస్టులను హేతుబద్ధీకరించొద్దని ఇక్కడ ప్రభుత్వాన్ని కోరారు. సర్వే, రిజిస్ట్రేషను, రెవెన్యూ శాఖలను బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా అనుసంధానం చే చేయబోతున్నాం. నలభై వేల మంది రైతులు రైతులు పట్టాదారు పాస్ పుస్తకాలు లేకున్నా కూడా బ్యాంకుల నుంచి రుణాలు అయితే పొందారు. ఎస్టీలు ఉన్న ఆరు వందల అరవై ఎనిమిది ఆవాసాల్లో మూడు దశల్లో శ్మశాన వాటికలు అయితే నిర్మిస్తామని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెవెన్యూ శాఖ పనితీరు చాలా బాగానే ఉంది. సదస్సులో వచ్చిన అర్జీలు పరిష్కారంపై సేకరించిన అభిప్రాయాలు రెండు పాయింట్ ఐదు మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచిందని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద డిసెంబర్ నాటికి ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించి తుది నివేదిక అయితే రాబోతోందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.